రాజ్యాంగంలో ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు పౌరులకు హక్కులపై చట్టబద్ధత కల్పించడం జరిగిందని revenue inspector lingam తెలిపారు. గ్రామాల్లో ప్రజలందరూ ఐకమత్యంగా ఉంటూ కలిసిమెలిసి ఉండాలన్నారు. అంటరానితనం, కుల వివక్ష లాంటివి వదిలేసి ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం కలిగి ఉండాలని సూచించారు. పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమంలో భాగంగా siddipet జిల్లా nanganoor మండలం jp thanda గ్రామంలో revenue inspector Lingam, Rajagopalpet head constable Sampath పౌర హక్కులపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి నెలాఖరులో పౌర హక్కుల దినోత్సవాన్ని గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుందని, ఈ క్రమంలో పౌర హక్కులపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించినట్లు తెలిపారు. ఎవరైనా అంటరానితనం, కుల వివక్ష లాంటివి చూపిస్తే వెంటనే స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో గాని, రాజగోపాల్పేట పోలీస్ స్టేషన్లో గాని ఫిర్యాదు చేయాలని చెప్పారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి సతీష్, మాజీ సర్పంచ్ భిక్షపతి నాయక్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు nanganoor మండలంలోని jp thanda గ్రామ పంచాయతీ వద్ద పౌర హక్కుల దినోత్సవం నిర్వహించడం జరిగింది. పౌర హక్కుల దినోత్సవం ముఖ్య ఉద్దేశం ఎట్లా అంటే, మనకు రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు పౌర హక్కులు పౌరులకు హక్కులు హక్కులను గుర్తు చేస్తుంది. మరియు అదేవిధంగా ఇక్కడ గ్రా గ్రామ ప్రజల సమక్షంలో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వా వారిని వారిని వారి సమస్యల గురించి అడగడం జరిగింది. మీకు గుళ్ళలకు రానియకుండా మరియు స్కూళ్ళలో కానీ షాపుల వద్ద కానీ వేరే వాళ్ళకు ఒక రకంగా ఇచ్చి మీకు వేరే రకంగా ఇస్తున్నారా, లేదంటే కుల వివక్ష చూపుతున్నారా, మరియు ముఖ్యంగా మీరు నివ నివసించే ప్రాంతాల యందు తాగునీటి సౌకర్యం ఉన్నదా, శానిటేషన్ కరెక్ట్ చేస్తుర్రా, లేదంటే మీరు తక్కువ కులం అని మిమ్మల్ని వేరే రకంగా చూస్తున్నారా, ఇలాంటి మీకు ఏమన్నా మీ హక్కులకు ఉల్లంఘనలు జరిగినట్లయితే మా తహసీల్దార్ nanganoor కార్యాలయంలో అర్జీ సమర్పించుకోవచ్చు. మరియు అదేవిధంగా పోలీస్ స్టేషన్ వెళ్ళి కూడా అప్లికేషన్ ఇవ్వచ్చు. మరి ఇంకొకటి ఏంటంటే వందకు కూడా డయల్ చేసి మీ సమస్యను చెప్పవచ్చు, గో గోప్యంగా ఉంచుతారు.